పోలింగ్ రోజు ఉదయం మేము ఓటేసి వచ్చి భోజనం చేద్దామని కేశవరెడ్డి గారి రూమ్ దగ్గరికి వెళ్తే అక్కడికి ఒక ఆరు స్కార్పియోల్లో పిన్నెల్లి వెంకటరామరెడ్డి అతని అనుచరులు దాదాపు ఒక యాభై మంది దాకా ఆరు ఆరేడు వెహికల్స్లో వచ్చి రోడ్డు మీద వెళ్తుంటే నన్ను గుద్దారండి. స్కార్పియోతో గుద్దితే కింద పడిపోయానండి. కింద పడిపోయినవాడిని అంతే కాలు మీద నుంచి ఎక్కించుకొని వెళ్ళి స్కార్పియో మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ముందుకెళ్ళాడండి ఎక్కించి. కాలు మొత్తం పదకొండు ముక్కలైందండి. అన్ని దుర్మార్గాలు చేశారండి. ఎక్కించాక మళ్ళీ కింద పడి ఉన్నవాడిని ఒక ఇరవై మంది వచ్చి కొట్టారండి. రాడ్లు, కర్రలు, సీసాలు, రెండు చేతులు, రెండు కాళ్ళు, నెత్తి మీద పదిహేను కుట్లు పడ్డాయండి. ఇష్టం కింద పడ్డోడిని పదిహేను మంది ఇష్టం వచ్చినట్టు కొట్టారండి. రెండు సంవత్సరాల నుంచి అసలు నరకం అంటే ఏదో అనుభవిస్తున్నామండి. ఇప్పుడు ఐదు సర్జరీలు జరిగాయండి. ఇంకా సర్జరీలు రెండు చేయాలన్నారు. నెల నుంచి మేము మంచం మీదనే ఉన్నామండి. బయటకు వచ్చే అవకాశం కూడా లేక. జనాల్ని ఇంత హింసించిన వాళ్ళు జైలుకు పోతుంటే వాళ్ళు ఏదో సత్యవంత సత్యులు రాలా వాళ్ళు జైలుకు పోతుంటే వీళ్ళు అంతా నాయకులంతా మళ్ళా కొవ్వొత్తుల ర్యాలీలు, శాంతి ర్యాలీలు చేస్తున్నారు. సిగ్గు శరం లేకుండా ఎంతో ఇబ్బంది పడుతున్నాం, నరక యాతన అనుభవిస్తున్నాం పద్దెనిమిది నెలల నుంచి. నాలాగా ఎంతోమంది ఉన్నారు పల్లెటూరులో అయితేమి, మాచర్ల పట్టణంలో అయితేమి ఎంతోమంది ఉన్నారు. నాతో పాటు నలుగురు ఐదుగురిని కొట్టారు ఆ రోజు. అప్పుడే ఇంకా చాలా అనుభవించాలా వీళ్ళు, ఇద్దరు అన్నదమ్ములు. నా ఉసురు తగిలి ఇంకా చాలా అనుభవించాలా. ఇట్లాంటి దొంగలు, దోపిడీ దొంగలు, విగ్రహాల దొంగలు జైలుకు పోక ఎక్కడికి వెళ్తారు? ఈ వాళ్ళు జైలుకి వెళ్తా కూడా మళ్ళీ వచ్చాక మీ అంతు చూస్తామని బెదిరిస్తున్నారు. వీళ్ళ నుంచి ఇంకా ఎంతో మంది ఇబ్బంది పడతారు. ఇంక వచ్చినాక ఇంకెంతమందిని ఇబ్బంది పెడతారు. మా ఉసురు తగిలి నాశనం అయిపోతారు. నా భార్యది, నా పిల్లలు ఉసురు తగిలి నాశనం అయిపోతారండి. వీళ్ళందరికీ జరిగిన అన్యాయానికి ప్రభుత్వం శిక్షిస్తే వీళ్ళ రెండు జన్మలు సరిపోవు శిక్షలు అనుభవించడానికి అన్నదమ్ములు ఇద్దరికి. దయచేసి ప్రజలందరూ గమనించాలండి.
ఎలక్షన్ రోజు మా ఆయనకి కాలు ఇరిగింది. ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తమ్ముడు స్కార్పియోతో దొక్కిచ్చి కింద పడ్డోడిని మళ్ళీ జనాలు ఒక ఇరవై మంది ముప్పై మంది వచ్చి కాళ్ళ సీసాతో తలల మీద కొట్టి, రాడ్లతో కాళ్ళ మీద చేతుల మీద కొట్టి చచ్చిపోయాడని వదిలేసిపోయారు. నా పిల్లల అదృష్టం ఏమో బతికారు. బతికినా కానీ నరకం చూస్తున్నాడు ఆ రోజు నుంచి. కంటి మీద నిద్ర లేదు, కడుపుకు ముద్ద అన్నం తినడానికి లేదు, నొప్పితో ప్రాణం పోతుంది. బాధలు చూడలేక మేము కూడా అసలు చచ్చిపోతే పోద్దేమో, ఈ బాధలు ఏడపడదామని మా పిల్లల కోసం బతుకుతున్నాం ఇద్దరం. ఇట్ట చేసిన ఆ ఎమ్మెల్యే అరెస్ట్ అయ్యాడు. మా ఉసురు తగిలి నాశనం అయిపోవాలి. ఇంకా వాడు అనుభవిస్తాడు అంతకంత. వాడికి పెళ్ళాం పిల్లలు ఉన్నారు. మా కష్టం, నా పిల్లల కష్టం, నా కష్టం వాడు ఎప్పుడు అనుభవిస్తాడో ఆ రోజే మాకు నిద్ర వస్తుంది. ఆ రోజు దాకా మాకు అనుభవించలేదు. ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మమ్మల్ని ఆదుకుంటున్నారు. హాస్పిటల్కి పది లక్షలు అయింది. ఐదు సంవత్సరాలు మాకు ఏం పని చేయని కూడా మా ఆయన కూర్చోబెడితే నేను రోడ్డు మీద కూరగాయలు అమ్మితే అవి కూడా అమ్మకుండా తీపిచ్చేసిండు నా కొడుకు.
బ్రహ్మారెడ్డి గారు ఇప్పుడు మమ్మల్ని ఆదుకోబట్టి సరిపోయింది. ఇలా కాలు ఇరిగిన వాడిని ఇదే ఇరగొట్టినాడు ప్రభుత్వం రాకపోతే మేము ఆ రోజు ఏమి ఇబ్బంది పడాలి, ఎక్కడ అడుక్కోవాలి? ఇవాళ బ్రహ్మారెడ్డి గారు రాబట్టి మమ్మల్ని పది లక్షలైనా మాకు హాస్పిటల్లో చూపించి నా పిల్లలకి ఫీజు కట్టి లోకేష్ గారు బ్రహ్మారెడ్డి గారు నా పిల్లల్ని చదివిస్తున్నారు, మమ్మల్ని హాస్పిటల్ ఖర్చులు అన్నీ చూస్తున్నారు, మమ్మల్ని కుటుంబ పరంగా అంతా ఆదుకుంటారు. పద్దెనిమిది ఎనిమిది నెలల నుంచి మమ్మల్ని మంచంలో ఉంటే ఒక మగ మనిషి బయటకు వెళ్ళకపోతే నేను ఇతనికి సేవ చేసుకుంటా, నేను ఏం పని చేసుకోలేకపోతే మా పిల్లలకి మాకు అన్నం యాడ నుంచి వస్తుంది. బ్రహ్మారెడ్డి అనేవాళ్ళు చూడకపోతే నా నేను నా పిల్లలు నరకం చూస్తున్నాం, కళ్ళం పట్టి నిద్రపోయిన రోజు లేదు. మమ్మ ఏం చేశాడు నా మొగుడు నీకు అంతసేపు కాలు ఎరగొట్టాల్సిన అంత అవసరం ఏంది? నీకు నచ్చిన వాడు నీకు ఓటేస్తాడు, ఎవరికి నచ్చిన వాళ్ళు వాడేస్తారు. మా జోలు ఎందుకురా నీకు అసలుకి? ఏం చేసావు? నీ తమ్ముడికి నా కాలు ఇరిగిపోయి వాడు హాస్పిటల్లో ఉంటే అప్పుడు నువ్వు నీ నీ పెళ్ళాం పిల్లలు వాడు పెళ్ళాం పిల్లలు అందరూ ఏడుతుంటే అప్పుడు మా కష్టం ఏందో నీకు తెలిసిద్ది. వాడికి ఏ రోజైనా మూర్చిలో వచ్చి నడిబజార్లో పడిపోతే బస్సులు గుద్ది సావాలి నా కొడుకు. నా కష్టం ఇవాళ వాడు ఏ రోజైనా అనుభవించి తీరాలి. నా కడుపు బాధ నాకు తెలుస్తుంది. కంటి మీద ఆయన నిద్రపోకుండా ఆయన చాకరీ చేసుకుంటే నేను నిద్రపోకుండా నా పిల్లల్ని ఎక్కడో హాస్టల్లో పెట్టి ఆయన దగ్గర మేము పోలేక పిల్లల కాడికి మేము ఎంత నరకం చూస్తున్నామో మాకు తెలుసు. ఇంత పాపాత్ముడి నువ్వు అనుభవిస్తావురా ఈ జైలు శిక్ష ఉరిశిక్ష పడి అన్నల దమ్ములు ఇద్దరు నాశనం అయిపోవాలి, సర్వనాశనం అయిపోవాలి. నన్ను నా కుటుంబాన్ని ఇంత శోభ పెట్టినందుకు నువ్వెప్పటికీ నా బాగుపడవు పిన్నెల్లి.